Andhra Pradesh రాజకీయాలు తీవ్ర ఆసక్తికరంగా మారాయి. అధికార వైసీపీ ప్రచారంలో దూసుకుపోతుంటే చంద్రబాబు నేతృత్వంలోని కూటమి మాత్రం తీవ్ర నిరాశ నిస్పృహల్లో కొట్టుమిట్టాడుతోంది. మెజారిటీ సర్వేలన్నీ వైసీపీకి అనుకూలంగా ఉండటంతో కూటమిలో ఓటమి భయం మొదలైపోయింది. ఏ సర్వే చూసినా కూటమికి 50కి మించి సీట్లు రావని తేలటంతో వారికి ఏం చేయాలో తోచడం లేదు. ఏపీలో కూటమి ఎట్టి పరిస్థితుల్లోనూ అధికారంలోకి రాదని ఇంటెలిజెన్స్ వర్గాల నుంచి కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వానికి సమాచారం అందింది. ఏపీ రాజకీయాలపై ఇప్పటి వరకు సుమారు 10 నుంచి 15 సర్వేలు వెలువడగా ఏ సర్వే చూసినా వైసీపీకి 120కి పైగా స్థానాలు వస్తాయని స్పష్టం చేశాయి. The Pioneer, Swatantra TV, poll strategy group, C voter వంటి సర్వేలన్నీ ఏపీలో అధికారంలోకి రానున్నది వైసీపీనే అని తేల్చి చెప్పాయి. పెన్షన్ల పంపిణీకి చంద్రబాబు అండ్ గ్యాంగ్ అడ్డుపడటం, తాజాగా సంక్షేమ పథకాల నగదును సైతం లబ్ధిదారుల ఖాతాల్లో జమ కాకుండా అడ్డుకోవటం వంటివి కూటమి మీద తీవ్ర వ్యతిరేకత ప్రభావాన్ని చూపించినట్లు తెలుస్తోంది. ప్రస్తుతం దేశవ్యాప్తంగా రిజర్వేషన్ల అంశంపై తీవ్ర చర్చ జరుగుతోంది. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం మరోసారి అధికారంలోకి వస్తే ఎస్సీ, ఎస్టీ, బీసీ రిజర్వేషన్లు రద్దు చేస్తారని, రాజ్యాంగాన్ని సైతం మారుస్తారని వార్తలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో అలాంటి బీజేపీతో చంద్రబాబు, పవన్ పొత్తు పెట్టుకోవటం కూడా కూటమికి వ్యతిరేకంగా మారింది. మరోవైపు చాలా చోట్ల కూటమిలో కుమ్ములాటలు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. 10 నుంచి 20 స్థానాల్లో సీట్ల పంపకాల విషయంలో నేతలు తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. వీరంతా కూటమికి వ్యతిరేకంగా పనిచేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ పరిణామాలన్నీ కూటమిపై తీవ్ర వ్యతిరేకంగా ప్రభావాన్ని చూపిస్తున్నాయని విశ్లేషకులు సైతం అంచనా వేస్తున్నారు.